హాయ్ అండి, ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా tomato rice చేసుకోండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Tomato rice కోసం ఇక్కడ నేను 6 టమోటాలు తీసుకొని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని టమోటా ప్యూరీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనికోసం ముందుగా కుక్కర్ పెట్టేసుకుని అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 6 లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. 2 టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత మరో 5 నిమిషాలు అవి కొంచెం వేగనివ్వాలి. మనకి మరీ సాఫ్ట్ అవసరం లేదు. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం టమాటా ప్యూరీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ టమాటా ప్యూరీ కూడా వేసుకొని మరో 5 నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొత్తిమీర రైస్, పుదీనా రైస్ కన్నా కూడా tomato rice చాలా బాగుంటుంది. చాలామంది ఇష్టపడతారు కూడా. ఉదయాన్నే హడావుడి లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో అయిపోతుంది. ఒక స్పూను కారం, హాఫ్ స్పూను గరం మసాలా వేసుకొని మొత్తం నీట్గా కలిసేలా కలిపిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను కారం వేసాం కదా, అలాగే 4 పచ్చిమిర్చి. ఒకవేళ మీరు స్పైసీ ఎక్కువ తినే పని అయితే ఇంకొంచెం పచ్చిమిరపకాయలు కానీ కారం కానీ యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకుందాం. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోస్తున్నాను. ఒకవేళ మీరు బాస్మతి రైస్ తీసుకుంటున్నట్టయితే ఒక గ్లాస్కి 1.5 గ్లాసు వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం నీట్గా కలిసేలా కలిపిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మొత్తం నీట్గా కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని 2 విజిల్స్ రానివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే tomato rice రెడీ. చూడండి, చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. మనకి టమాటా రైస్లోకి ఎలాంటి కర్రీ అవసరం లేదు, రైతా ఉంటే సరిపోతుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.